అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లకు అనగా చేయూత పెన్షన్లు ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో సో వారందరికీ సంబంధించి ఈ నెలలో ఎంతమందికి ఇవ్వనున్నారు, దాంతోపాటు ప్రభుత్వం నుంచి ఎలాంటి మీకు సందేహాలు ఉన్నా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఒక రిపోర్ట్ని అయితే అధికారులు సిద్ధం చేశారట. ఇందులో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వీళ్ళకి పెన్షన్లు అయితే ఖర్చు చేయబోతున్నారు. వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరికీ నా రెండు వేల రూపాయలు తీసుకునే వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్పింది కదా. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ నవంబర్ నెలలో కొన్ని పెన్షన్లు అయితే పెంచబోతున్నారట. సో ఈ నెలలోనే ఇస్తారా ఇవ్వరా, ఏ తేదీ నుంచి ఈ ఏదైతే మనకు సెప్టెంబర్ నెల పెన్షన్లు మనకు అక్టోబర్లో ఇచ్చారో అక్టోబర్ నెల పెన్షన్లు ఇప్పుడు నవంబర్ కోసం ఎదురు చూస్తున్నారో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఖాతాలో జమ చేస్తారు. సో ఈ నెలలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే శ్రీకారం అయితే చుట్టడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే ఆర్థిక శాఖ కూడా ఇందుకు సంబంధించి ప్రణాళికలు రచిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు కొత్త ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇందుకు సంబంధించి ఏదైతే వయసు అనేది సడలింపు చేయాలని ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా అరవై సంవత్సరాల పెన్షన్ తీసుకునే యాభై ఎనిమిది, ఇలా యాభై ఏడు, యాభై నాలుగు, ఇలా యాభై సంవత్సరాల వరకు, దాంతోపాటు కొత్త వారికి అవకాశం కల్పించాలని. సో మొత్తం మీద అయితే దివ్యాంగుల కేటగిరీలో కూడా చాలామంది సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ తక్కువ ఉండడం వల్ల కూడా పెన్షన్లు అయితే పొందడం లేదంటే అటువంటి వారికి గుడ్ చెప్ చెప్పబోతున్నట్లు. దాంతోపాటు తెలంగాణలో మరొకటి ఏంటంటే పెన్షన్లు అనేది ఎప్పుడు ఎక్కడ తీసుకుంటున్నారు అని చాలామంది డౌట్ అయితే పడతారు. ఎందుకంటే ప్రతి నెల కొంత బ్రతకడానికి వేరే ప్లేస్లో పోయి సొంతూరుకి రావాల్సి వచ్చే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి అలాంటి ఆప్షన్ని తీసేసి ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా తీసుకునే విధంగా ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే మనం బియ్యం ఎలాగ తీసుకుంటామో ఎక్కడున్నా, సో అలాంటి విధానానికి సంబంధించి కూడా ఆప్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి ముచ్చట చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే డబుల్ పెన్షన్లు పొందుతున్న వారు దాదాపు ఇరవై వేల మంది అయితే ఉన్నారట. సో వీళ్ళందరికీ సంబంధించి ప్రక్రియ అనేది ఏదైతే వీళ్ళందరికీ రికవరీ నోటీసులు ఇచ్చి వారందరి అకౌంట్లో నుంచి డబ్బులు మళ్ళీ ఎన్ని సంవత్సరాల వరకు ఇచ్చి తీసుకున్నారో అవన్నీ కూడా మళ్ళీ రికవరీ అయితే చేయనున్నట్టు ఒక కొన్ని గైడ్లైన్స్ అయితే పెట్టాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు విధి విధానాలు అన్నీ కూడా త్వరలోనే ఖరారు అయితే కాబోతున్నాయట. సో మనకు అందిన సమాచారం మేరకు ఆ తెలంగాణలో ప్రజాపాలనలో దరఖాస్తులకు సంబంధించి అర్హత మీరు ఉన్నట్లయితే ఆధార్ కార్డును ఆధారంగా బేస్ చేసుకొని మీకు ఆసరా పెన్షన్ రాకపోతే ఆసరా పెన్షన్లు అందులో అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఫ్యామిలీ ఏదైతే డిజిటల్ కార్డులోనే ఆసరా పెన్షన్లు, అదేవిధంగా రేషన్ కార్డు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ధరణి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు, ఇలా అన్ని పథకాలకు సంబంధించి ఆ ఒక కార్డు ఉంటే సరిపోతుందన్నమాట. అందులో అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఎక్కించబోతున్నారు అనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు మనకు? ఏదైతే మనకి ఇప్పుడు అక్టోబర్ నెల పెన్షన్లు అనేది నవంబర్లో అందిస్తున్నారు. ఈ నవంబర్లో దాదాపు ఇరవై తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు లోపు పెన్షన్లు ఇచ్చేటువంటి ప్రణాళికలు ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఆ ప్రభుత్వం అయితే సాధ్యమైనంత వరకు ఈ నెలలోనే కొత్త పెన్షన్లు అనేది, దాంతోపాటు పెంచిన పెన్షన్లు అనేది ఒక్కొక్కరికి బాకీగా ఇరవై ఆరు వేల రూపాయలు అయితే ఉంది కాబట్టి మొత్తం మీద రెండు నెలలకు సంబంధించిన పెన్షన్లు అనేది ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తుందండి. ఇందుకు సంబంధించి తాజాగా మరొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చెప్తుందంటే పద్నాలుగు తారీఖు నుంచి దాదాపు తొమ్మిది తారీఖు వరకు దాదాపు మనకు సంవత్సరం అవుతుంది కాబట్టి ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ ఆసరా పెన్షన్లు దాంతోపాటు మరికొన్ని పథకాలు అయితే ప్రారంభించాలని ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్లు ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖకు కూడా ఒక అప్డేట్ అయితే అందిందనమాట. ఇప్పటివరకు ఎంతమంది పెన్షన్లు పొందుతున్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారు గతంలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి అప్లికేషన్ చేసుకునేటువంటి అర్హత లిస్ట్ ఎంత ఉండబోతుంది, దీనికి సంబంధించి ప్రతి నెల కూడా వెయ్యి నుంచి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎక్కువగా కేటాయించి ఈ పెన్షన్లు అనేది త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే చాలామంది అంటున్నారు. అయితే ఇటీవల కాలంలో ఏదైతే ఎమ్మెల్యే జనగామ జిల్లాలో పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఎమ్మెల్యే తన నివాసానికి వెళ్తుండగా వృద్ధురాలు యశస్వి రెడ్డిని కలిసిందనమాట. ఈ క్రమంలో వృద్ధురాల్ని ఏం కావాలని చెప్పేసి అడగగా తనకు రెండు వేల పెన్షన్ సరిపోవడం లేదని నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారని ఎమ్మెల్యేని అయితే వృద్ధురాలు అయితే అడిగిందనమాట. సో మొత్తానికి ఈ నెలలోనే కొన్ని కొత్త మార్పులు ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో కొంతమంది చేయబోతున్నారు. దాంతోపాటు ఎక్కడ ఎవరైతే ఉంటారో అక్కడనే ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ నెలలోనే బడ్జెట్ అయితే పెట్టబోతున్నారట. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి తొలగించబోతున్నారు. ప్రతి నెల కూడా కొంతమందిని కట్ చేస్తున్నారు, కొంతమందికి ఆ పెండింగ్ డబ్బులు అయితే పడకుండా ఉన్నాయి కాబట్టి వారికి అలాగే ఉండబోతున్నాయి. సో ఈ నెల అయినా పెన్షన్ ఇస్తారా లేదా అనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా వారికి ఒక ప్రణాళిక రూపొందించి ఎక్స్ట్రా ఎంతమంది అలా పెన్షన్లు కట్ అయినాయి, సో వారికి కూడా రెండు నెలల మూడు నెలల పెన్షన్లు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మూడు నెలలకు ఒకసారి తీసుకుంటున్నారో అదే విధానాన్ని ఇక్కడ కూడా కొనసాగించాలి చాలామంది లబ్ధిదారులు అయితే అంటున్నారు. దాంతోపాటు తెలంగాణలో మీకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు నుంచి మనకు పది తారీఖు లోపు ఇప్పటి వరకు గతంలో వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపు వేస్తున్నారు. మీరు ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వేస్తే బాగుంటుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి మనకు ఫైనల్గా మనకి ఈ నెలలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు ఈ పథకాలు అయితే స్టార్ట్ కాబోతుంది అండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట.